హలో అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ నచ్చినటువంటి శారీ కలెక్షన్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, డైలీ వేర్ శారీస్. ఒక్కసారి మీరు కనుక ఈ శారీస్ తీసుకుంటే బేలా శారీస్ తీసుకోరు. ఎందుకు అంటే రీజనబుల్ ప్రైస్లో the best collection అండి. క్వాలిటీ అయితే మాత్రం ఎంత బాగుంది, ఇప్పటికీ అడుగుతూనే ఉంటారు ఈ బ్రాండ్ వచ్చినాయి అని. బ్రాండ్ అనేది మెన్షన్ చేయొద్దన్నారండి, సో that నేను బ్రాండ్ అనేది మెన్షన్ చేయను. శారీస్లో కూడా బ్రాండ్ అనేది ఇదిగోండి ఇలా కటింగ్ చేసేసారనమాట. బ్రాండ్స్ అనేవి కొంచెం కటింగ్ చేసేసారండి, బ్రాండ్ పేరు మెన్షన్ చేయొద్దన్నారు. సో ఇదంతా కూడా నేమ్. సో మీ అందరికీ తెలిసినటువంటి ఆయిషా, సారీ, మీ అందరికీ తెలిసినటువంటి శారీ కలెక్షన్ అండి. బ్రాండెడ్ శారీసే, ప్రాబ్లం లేదు, బ్రాండ్ లేదు శారీలో అని అనుకోవద్దు. సో బేలా శారీస్కి ధీటుగా ఏదైనా ఉంది అంటే ఇదేనండి. The best price, reasonable prices అనమాట. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి కలెక్షన్ అనేది. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్. ఇది హోల్సేల్ ఇప్పుడు ప్రజెంట్ అండి. బ్రాండ్ చెప్తే ఏదైనా కూడా ప్రైస్ అనేది అమాంతం పెంచేస్తున్నారు, ఎందుకంటే డిమాండింగ్ అలా ఉంటుంది. ఇంతవరకు బ్రాండెడ్ మనమే పెట్టాం ఫస్ట్ టైము, ఇది సెకండ్ టైం పెడుతున్నాము. ఇంకెక్కడైనా వచ్చినా కూడా ఎక్కువ ప్రైజెస్లో వస్తాయి. ఈ ప్రైజెస్కి ఎక్కడ కూడా రానటువంటి శారీస్ అనమాట. సో సూపర్గా ఉంది కలెక్షను. ఇది కనుక అలవాటు చేసుకున్నారంటే అసలు బేలా శారీస్ అనేది మీరు ఇంకా తీసుకోనటువంటి కలెక్షన్ అనమాట అండి. అండ్ ప్రైస్ అనేది లాస్ట్ టైం మనం 399 పెట్టామండి. ఇప్పుడు షాప్స్లోనే 450 రూపీస్ అండి. నిజంగా ప్రామిస్గా షాప్స్లోనే 450కి మీకు కావాలా, మీకు కావాలంటే చెప్పండి, లేదా నాకు వేరే ఆర్డర్ ఉందని చెప్పేస్తున్నారు ఓపెన్గా. బట్ నేను చాలా రిక్వెస్ట్ చేసి, నాకు మాట వస్తుంది, నేను ఆల్రెడీ చాలా మందికి చెప్పున్నానని రిక్వెస్ట్ చేసి మరీ తెచ్చుకున్నాను. సో ప్రైస్ అనేది జస్ట్ మీకు ఒక 20 రూపీసే పెరిగిందండి, 420 రూపీస్ అండి. Only for the price of 420 rupees. అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్ అనేది అయితే మాత్రం చాలా బాగుంది. మనం తెచ్చుకునేది ఫ్రెష్ మిక్స్లోనండి, ఫ్రెష్ మిక్స్ వచ్చే చోట తెచ్చుకుంటాము. సో దానివల్ల మనకి ఎక్కడైనా చిన్న తగిలితే తగలచ్చు, ఆల్మోస్ట్ లేవు, ఎందుకైనా మంచిది తగులుతుందని చెప్పి తీసుకోవడం బెటర్ అండి. అందుకని ముందుగానే చెప్తున్నాను. ప్రతిదానికి చీర జాకెట్ వస్తుంది అండ్ మంచి బ్రాండెడ్ అండి. ఇంకెందుకు రివీల్ చేస్తాను. సో ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రానటువంటి బ్రాండెడ్ ఆయిషా బ్రాండెడ్లో మీకైతే సారీస్ అనేది రీస్టాక్ అయితే అయిపోయినాయి. Beautiful collection, best collection. Pricing వచ్చేటప్పటికి 420 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. అసలు ఇప్పటికీ వెయిటింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా పర్చేస్ చేసేసేయండి. ఇంకా మళ్ళీ ఇది మీరు మళ్ళీ ట్రిప్ తీసుకోవాలంటే ఈజీగా 700 రూపాయలు పెట్టి తీసుకోవాలి, ఎందుకంటే దీనికి డిమాండింగ్ ఉంది మార్కెట్లో. సో రేట్ అనేది అమాంతం పెరిగిపోతుంది డెఫినెట్గా అండి. ఇది గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున్న ఈ బ్రాండెడ్లో మీకు రేటు పెరిగినా కూడా నేను గుర్తొస్తాను, ఖచ్చితంగా గుర్తొస్తానండి. పలానా శ్రీనిత్యలో ఇలా చెప్పారు ఈ శారీస్ గురించి అని ఖచ్చితంగా 100% నేను గుర్తొస్తాను. 100% ఇది రేట్ అనేది పెరుగుతుంది, అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తానండి. అసలు ఆవు నెయ్యి ఉన్నట్టున్నాయండి చీరలు, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంత మెత్తగా ఉన్నాయో.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎంత బాగుంది అంటే కలెక్షన్ ఎంత బాగుంది. అన్ని లైట్ కలర్స్ వస్తాయండి ఇవి. చార్ట్ అన్ని లైట్ కలర్స్ వస్తాయి. బ్రాండ్ లేదని అనుకోద్దు. క్రాసులు అన్నీ కూడా కట్ చేసి పెట్టేశారనమాట. శుభ్రం కట్ చేసి పడేశారు. ఇదిగోండి, కార్నర్లు అన్నీ మనకి నేమ్స్ వచ్చినాయే. సో అన్నీ కూడా కట్ చేసి పడేశారు. ఇలా వస్తుంది. లైట్ ఉల్లిపొట్టు కలర్ అండి బ్లౌజ్ ఆర్ పళ్ళు. అండ్ శారీ వచ్చేప్పటికి మనకి ఈ మాదిరి వస్తుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి చిన్న మిస్టేక్ ఉందండి. ఇదిగోండి, ఇలాగా ఇటు చూడండి, ఇలాగ చిన్న మిస్టేక్ ఉందండి. ఇది మనకి ఫ్రిల్స్లోకి అట్లా వెళ్ళిపోతుందండి, ప్రాబ్లం లేదు. లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది collection and very reasonable prices. 420 rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. రీజనబుల్ అనుకుంటే హ్యాపీగా వెంటనే పర్చేస్ చేసుకోండి. మీరు ఫర్దర్గా ఇవి 600కి మీరు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే ప్రైస్ 600 రూపాయలు ఉంటుంది. ఎందుకంటే 450 జిఎస్టీలు అన్నీ వేసుకున్నా కూడా దీనికి ప్రైస్ పెరిగిపోతుంది, ఈజీగా పెరిగిపోతుంది. సో దీనికి రన్నింగ్ పళ్ళు ఇచ్చేసారనమాట. అన్ని పేస్టల్ కలర్స్ అండి. కింద బార్డర్ చూసి గుర్తుపట్టడమే నేను, కాబట్టి క్లియర్ పిక్ అనేది పెట్టండి అండి. ఇలా వస్తాయి శారీస్. 420 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. రివ్యూలు ఇచ్చిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఇవి తలుస్తూనే ఉన్నారు శారీస్ అనేవి. అంత మంచి కలెక్షన్ అనమాట. సో సూపర్గా ఉంది శారీ కలెక్షన్. ఇదిగోండి వచ్చేసింది. ఇదిగోండి, ఇది కూడా క్రాస్ చేసి కట్ చేసేస్తారనమాట. ఇది కూడా కట్ చేసి పడేస్తారు. ఇదిగోండి, మీరు అందరూ అడుగుతున్న బ్రాండెడ్ వచ్చేసింది మీకు. క్వాలిటీ చాలా బాగుందండి. ఈ ఒక్క శారీకే ఉంది, మిగతా శారీస్కి లేవు. అవి కాదని అనుకోకండి. అన్ని కటింగ్స్ అయిపోయినాయి. కార్నర్స్లో, పళ్ళు కార్నర్స్లో అట్లా వచ్చినాయి కదా, ఈ కార్నర్స్ అన్ని తీసేశారు. ఈ కార్నర్స్లో వచ్చినవి దీనికి కూడా అంతే కట్ చేసి పడేస్తారు కొంచెం మనకి. అంటే ఇవి వాళ్ళకి కూడా మిక్స్లో వచ్చినటువంటి కలెక్షన్ కదండి, అందుకని. సో అన్నీ కూడా ఆయిషానండి. చెట్టు చెప్పి మళ్ళీ అబద్ధం కాదు, అన్నీ ఒకటే కంపెనీ, అన్నీ అయేషా బ్రాండెడే, ఏది మామూలుది లేదు. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు బార్డర్ చూసి ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు 420 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సో మీరు 422 శారీస్ తీసుకున్నారనుకోండి సపోజు, 840, 60 రూపీస్ షిప్పింగ్. 900లో 2 శారీస్ వస్తాయి. అదే బేలా శారీ 800 దాకా పెట్టి కొనాలి, అంటే సింగిల్ శారీ. ఇది సేమ్ బేలా శారీకి ధీటుగా నిలబడుతుందండి. ఒక త్రాసులు వేస్తే రెండు శారీస్ ఒక్కటే వెయిట్, అదే ఒక్కటే క్వాలిటీ ఉంటుంది. అంత బాగుంటుంది క్వాలిటీ. నేను ఎంత ఇదిగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. అంటే మనకి రీజనబుల్ ప్రైస్లో చక్కగా మంచి బ్రాండెడ్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. అండ్ ఫర్దర్గా ఇది కూడా ప్రైస్ అనేది పెరిగిపోతుంది, ఖచ్చితంగా పెరిగిపోతుంది. ఇది బ్లౌజ్ అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ.
అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. పీచ్ కలరు ఎంత బాగుందో. అన్నీ కూడా సింగిల్ పీసెస్, కొన్ని కొన్ని డబల్ డబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నా దగ్గర కూడా జస్ట్ ఒక 40 ఉన్నాయి. లాస్ట్ టైం మనం 40 మినిట్స్లో 88 శారీస్ సేల్ చేసాము. ఈసారి 40 శారీస్ ఎంతసేపట్లో సేల్ చేస్తామో చూద్దాము. లావెండర్ కలర్ అండి, ఎంత బాగుంది అంటే శారీ అంత బాగుంది. ఇది శారీ లుక్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ శారీస్ జస్ట్ శాంపిల్కి ఒక్కటి మాత్రమే తీసుకోండి, ఓన్లీ వన్. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, జస్ట్ బార్డర్స్లోనే ఇవి వస్తాయి డిజైన్స్. శారీస్ అన్నీ ప్లెయినే వస్తాయండి. అంటే వీటి తీరు ఇట్లా వస్తుంది. అంటే ఈ బ్రాండ్లో వచ్చే తీరంతా క్లాస్ టేస్ట్ అనమాట. చాలా క్లాస్గా ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతాయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు రన్నింగ్ ఓవర్గా కాకుండా ఇలా సింపుల్గా ఉన్నాయి కూడా ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటాయి. నేను ఈ ఫ్లవర్స్ చూసి గుర్తుపట్టడమే, ఎందుకంటే అన్ని పేస్టల్ కలర్స్ అండి. సో మీరు ఫ్లవర్స్ కనిపించేలాగా క్లియర్గా ఫోటో అనేది షేర్ చేయండి. అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ శారీ అసలు ఎంత బాగుందో. లావెండర్ కలర్స్లో చాలా మంచిగా వచ్చినాయి అనమాట. ఇది లావెండర్ కలర్ అనమాట, సూపర్గా ఉందండి కలర్ అయితే. ఇది చూడకే మీకు బ్లౌజు, ఇది శారీ. శివ ఒకసారి రావా, గివ్ అవే తీసేస్తాడు, రమ్మనమ్మా.
శివ ఒకసారి ఇట్రా.
సో ఇది లైట్, ఇవన్నీ కూడా లైట్ క్రీమ్ కలర్స్, శనగపిండి కలరు, అట్లా అన్ని కలర్స్ అనేవి అన్ని లైట్ చార్టే చెప్పాను కదా. ఈ దీనిలో వచ్చేవన్నీ లైట్ చార్టే వస్తాయి. ఇప్పుడు వీటిలోనే ఆయిషాలోనే కొత్తగా రితీషా అని వస్తుందండి.
రెండు గివ్
అవి వచ్చేటప్పటికి మీకు కొంచెం సాటిన్ క్రేప్ లాగా వస్తున్నాయి. అవి కూడా ట్రై చేస్తున్నానండి. రీజనబుల్ అయితే మాత్రం డెఫినెట్గా తెస్తాను, ట్రై చేస్తున్నాను, దొరికితే మాత్రం డెఫినెట్గా తెస్తాను. అండ్ ప్రైస్ కూడా వర్త్ ప్రైస్లో ఇవ్వడానికే ట్రై చేస్తాను, చూస్తున్నానండి. నాకు బడ్జెట్లో వచ్చిందంటే మాత్రం తెచ్చేస్తాను, అంత బాగున్నాయి. అండ్ కలెక్షన్ కూడా ఎంత బాగుందో, అండ్ క్వాలిటీ చూడండి అండి, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. బేలా శారీ ఉండాలి కదరా మన దగ్గర. ఇదిగోండి బేలా శారీతో కంపేర్ చేసి చూపిస్తాను.
ఫోన్ రెండు ఫోన్లు చూసా.
ఇది బేలా శారీ అండి, మీ అందరికీ తెలుసు, నేను బ్రాండ్ చూపిస్తాను. బేలా శారీ ఇది. ఎదురా బ్రాండ్ ఏడా ఉంటుంది చూడు, ఇదిగోండి. ఇది మీ అందరికీ తెలుసు బేలా శారీ కదండి. సో ఫ్యాబ్రిక్ చూడండి, రెండు ఫ్యాబ్రిక్స్ చూడండి.
అంటే ఇది చిన్న కంపెనీ కాబట్టి దీనికి విలువ లేదని కాదు, ఇది పెద్ద కంపెనీ కాబట్టి విలువ అనేది కాదు. ఏదైనా స్టెప్ బై స్టెప్ ఎక్కితే దీనికి పైన మించిపోతుంది ఇది. అంటే బేలాన్ని మించిపోయేటటువంటి కెపాసిటీ కలిగినటువంటి శారీ మనం రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నాము. అండ్ మీకు ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా అది బేలా శారీ దాటుతుందండి, ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా చెప్తున్నాను అన్నమాట. అంత హై లెవెల్లో ఉంది ఫ్యాబ్రిక్. నేను నెల 15 రోజుల నుంచి ట్రై చేస్తే కానీ దొరకలేదండి నాకు ఇది. నెల 15 రోజులు అయింది ఇది ఆర్డర్ పెట్టి, ప్రీ ఆర్డర్ పెడితే మనకి రీచ్ అవ్వడానికి నెల 15 రోజులు పట్టింది. ఇందాక హ్యాండ్లూమ్ డోలా శారీస్ వీడియో తినాను ఇంకా ఫోను. ఇది లైట్ లావెండర్ అండి, చాలా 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 లైట్ లావెండర్ కలర్, చాలా లైట్గా ఉంటుంది అనమాట కలర్ కాంబినేషన్ అనేది. ప్రతి శారీకి ప్లెయినే వస్తుందండి, బ్లౌజు అండ్ శారీ లుక్ అన్నీ ఇవే వస్తాయండి, అన్నీ బ్రాండెడ్లోనే వస్తాయి. గ్రీన్ కలర్ అండి. లాస్ట్ టైం ఈ శారీ ఇవ్వలేదని చాలామంది, ఇదిగోండి చాలామంది అన్నారు. సో మళ్ళీ వచ్చేసింది శారీస్. ఇవన్నీ అయ్యే. దానికి కొన్ని వాటికి కంపెనీలు ఉన్నాయి, కొన్ని వాటికి లేవు. బేలాల్లోనే ఉండట్లేదండి, కొన్ని శారీస్లోనే బేలాల్లో కొన్ని వాటికే ప్రింట్లు వస్తాయి, కొన్ని వాటికి రావట్లేదు. అది ఉందా? కొంతమంది చాలామంది అడుగుతారు ఈ శారీకి లేదంటండి ప్రింట్, అది కంపెనీ ఏనా అని. ఇవన్నీ ఒకటే కంపెనీ, ఒకటే లాట్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్రింట్ లేకపోయినా ప్రాబ్లం లేదండి. అన్నీ ఒకటే కంపెనీ, అబద్ధం చెప్పి సేల్ చేయాల్సిన అవసరం లేదు. నచ్చినాయా మీరే బుక్ చేసుకుంటారు, ఒకటికి 10 బుక్ చేసుకుంటారు నచ్చితే, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. అండ్ ప్రైజింగ్ చాలా రీజనబుల్ ప్రైస్, మీరు డిజైన్స్ బట్టి బుక్ చేసుకోండి. అన్ని light shades, cream colours, grey colour, sky colour, lavender colour, అన్నీ ఇలాంటి కలర్సే ఉన్నాయి. ఇదిగోండి sky blue colour, Lux green colour, ఇలాంటి కలర్సే ఉన్నాయి మోస్ట్లీ అన్నీ. ఓకేనా? జస్ట్ మీరు ఈ కలరు వీడియోలో కనిపించే కలరు అండ్ ఈ బార్డర్ చూసి కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి. అదేవిధంగా గివ్ అవే రూల్ తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ మీకు గివ్ అవే గిఫ్ట్ అయితే మంచి గివ్ అవే గిఫ్ట్ అయితే తీసేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసప్పటికి మనం <coughs> డోలా రంకాడా తీసుకుందామండి. సారీ హ్యాండ్లూమ్ డోలా తీసుకుందాం, రంకాడా కాదు. 117 అండి. కామెంట్స్ మొత్తం స్టార్ట్ చేసేద్దామండి. సో ఈరోజు లక్కీ విన్నర్ ఎవరో చూసేద్దామండి. నీరో 369 అంటండి. గుడ్ కలెక్షన్ అన్నారు, బట్ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయలేదు. చూద్దాం, ఒకవేళ రేపటిలోగా వాళ్ళు మనకి మెసేజ్ చేస్తే సరే సరే, లేకపోతే రేపు మళ్ళీ వీడియోలో ఇంకో గివ్ అవే విన్నర్కి ఛాన్స్ ఇద్దాము. ఓకేనా? సో కంగ్రాచులేషన్స్ టు నీరా గారు. మీరు కనుక మెసేజ్ చూస్తే లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. And thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.